Warangal శ్రీ భద్రకాళి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు భక్తులకు మహాలక్ష్మి అవతారంలో శ్రీ విగ్రహ దర్శనమిచ్చారు. సంపద, శ్రేయస్సు, సౌభాగ్యానికి ప్రతీకగా పూజలు అందుకున్న మహాలక్ష్మి రూపంలో అమ్మవారిని దర్శించుకోవడానికి ఉదయం నుండే భక్తులు రద్దీ అధికమైంది. భక్తులు ప్రత్యేక అలంకారాలను చూసి ఆనంద బాష్పాలతో అమ్మవారికి నమస్కరించారు. మంగళ వాయిద్యాల మధ్య వేద మంత్రాల నినాదాలతో జరిగిన ఈ దర్శనం భక్తులకు అపారమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించింది. అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో దర్శించుకోవడం వలన కుటుంబాల్లో ఐశ్వర్యం, ధన సమృద్ధి కలుగుతుందని విశ్వసిస్తారు. సాయంత్రం ప్రత్యేక అర్చనలు, సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
సార్ రండి, సార్ రండి. రండి అన్న, రండి.
చలో జరగండి.
రండి సార్, రండి అమ్మ, రండి.
ప్లాస్టిక్ కవర్ చేయండి, ప్లాస్టిక్ కవర్ చేయండి చీరలు.
నిలబడద్దు, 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 జరగండి.
మళ్ళీ మీకే సార్. ఓన్లీ పేరు కొరకే పైసలు చలో జరుగుతుంది. అమ్మ దర్శనం చేసుకుంటూ జరగాలి. కొంచెం అమ్మ దండం పెట్టుకుని జరుగుతుంది.
అమ్మా, ఇంతసేపు ఉండొద్దమ్మా, జరగాలి.
భద్రకాళి మాతాకి.
అబ్బా, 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 జరుగు. స్వామి జరగాలి స్వామి, ఇంతసేపు ఉండొద్దు.
భద్రకాళి శరణం మమ. Warangal మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన భద్రకాళి దేవాలయంలో ఈరోజు భద్రకాళీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ఈరోజు అమ్మవారిని వరాహ పురాణాంతర్గత నవదుర్గాక్రమాన్ని అనుసరించి కూష్మాండి దుర్గాక్రమంలోను బోధాయనోక్త ఆగమ కల్ప సూత్రాన్ని అనుసరించి గిరిజా దుర్గాక్రమంలోనూ ఆరాధించడం జరిగింది. అమ్మవారిని మహాలక్ష్మిగా అలంకరించడం జరిగింది. అయితే శరత్కాలంలో అమ్మవారిని పూజించడం వల్ల సమస్తమైన బాధలు తొలగి కాబట్టి అట్లా. తర్వాత గా మంత్రదీక్షకు సంకేతంగా గాయత్రిని గాయత్రిగా అలంకరించాం. వీడెందుకు ఉపాసన చేస్తున్నాడు? ధనమా దైవమా అంటే ఉపాసన మొదలుపెట్టగానే అమ్మవారు ఏం చేస్తుందంటే బాగా ఐశ్వర్యాన్ని ఇచ్చేస్తుంది. కాబట్టి మహాలక్ష్మిగా అలంకరించాం ఈరోజు. ఈరోజు అమ్మవారిని దర్శించుకున్న వాళ్లకు అఖండమైన లక్ష్మీ కటాక్ష ప్రాప్తి జరుగుతుంది అని రాని సంకేతం.